యువతిపై యాసిడ్ దాడి చేసిన నిందితుడు గణేష్కు ఖచ్చితంగా శిక్ష పడుతుందని SP విద్యాసాగర్ నాయుడు అన్నారు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం ప్యారంపల్లిలో నిన్న యువతిపై గణేష్ అనే యువకుడు యాసిడ్తో దాడి చేసి గాయపరిచాడు. గాయాలైన బాధితురాలు బెంగళూరులో చికిత్స పొందుతున్నారు. ప్రేమించిన అమ్మాయి తనకు దక్కదనే అక్కసుతో పథకం ప్రకారం దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. దాడి చేసి బెంగళూరుకు పారిపోతుండగా నిందితుడిని పట్టుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. కళాశాల విద్యాసంస్థల్లో భరోసా అనే పేరుతో అవగాహన సదస్సు నిర్వహిస్తామన్నారు.
అమ్మాయి మీద యాసిడ్ దాడి జరగడం, చాకుతో పొడవడం జరిగింది. అమ్మాయి మీద ఈ శంకరప్ గణేష్ అనే అక్యూజ్డ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం, సో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని వెంటపడి వేధించడం, అదేవిధంగా ప్రేమించమని చెప్పి అడగడం జరిగింది. ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు. దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయితో. సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి ముందర రోజు ఈవినింగ్ యాసిడ్ ఒక బాటిల్ కొనుక్కుని ప్రీ ప్లాన్డ్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్ళటం, ఎవరు లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పడటం, ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి చూసి ఆ యాసిడ్ లోపలికి వెళ్ళటం కూడా జరిగింది. She had injuries in her mouth also. మొహం మీద కూడా ఆ యాసిడ్ అనేది పట్టడం జరిగింది. సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్తో కూడా ఇతను ఆ అమ్మాయి మీద విచక్షణారహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లు అయి పెట్టడం, ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి ఘాట్లు అయినాయి. సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి ప్రీప్లాన్డ్గా వెళ్ళాడు కాబట్టి బట్టలనే మార్చుకుని ఆ బట్టలు వేరే చోట పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా టీం అనేది ఇతన్ని పట్టుకున్నాం జరిగింది. టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేసాం. ఆ బ్లడ్ స్టెయిన్ క్లోత్స్ ఏవైతే ఉన్నాయో అవి కలెక్ట్ చేసాం. క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అవి కలెక్ట్ చేసాం. యాసిడ్ బాటిల్ ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసిప్ట్స్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ఓవర్ ఈ కేసులో ఉండి ఇతను బయటపడే వీలైతే లేదు. అండ్ ఇతను ఖచ్చితంగా శిక్ష అనేది పడేటట్టు మేము ఎన్షూర్ చేసుకుంటాం.